ప్రతి ఒక్కరము కూడా కుటుంబ యజమానులారా, దయచేసి మీ చిత్తం నెరవేర్చని ఇష్టపడొద్దు. ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి ప్రాధేయపడండి. ఇంట్లో, కుటుంబంలో ఒక వివాహం చేయాలన్నా, ఒక ఉద్యోగానికి వెళ్ళాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ప్రతి నిర్ణయం వెనకాల దేవుని యొక్క చిత్తాన్ని అడిగేటువంటి యజమానుడిగా ఉండాలి. నీ ఇంట్లో తీసుకునే ప్రతి నిర్ణయం వెనకాల కూడా దేవుని యొక్క సలహాని, దేవుని యొక్క ప్రార్థన ద్వారా సలహాలు అడిగేటట్లుగా మనం ఉన్నప్పుడు నీ కుటుంబంలో ఎన్నడూ కూడా నీ కుటుంబంలో ఎన్నడూ కూడా ఆ ఓటమిని చవి చూడకుండా ఎన్ని కష్టాలు వచ్చినా విజయ పదంలో ప్రభు నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన చిత్త ప్రకారం అడుగులు వేస్తున్నావు కనుక. యెహోషువ పరిపూర్ణంగా దేవుని యొక్క నాయకత్వం మీద ఆయన ఆధారపడ్డాడు.